అందరూ బాగున్నారండి. ఈరోజు నేను క్రాస్ లంగా 4 ముక్కలది కట్ చేస్తున్నా. అందుకోసం 2.5 మీటర్ క్లాత్ అండి ఇది. క్లాత్ని మధ్యకి ఫోల్డింగ్ చేసుకొని ఇలా అంచులు మన వైపుకు ఉండేటట్టుగా చేసుకోవాలి. నేనైతే లంగా నడుము లూజ్ అయితే చూస్తున్నానండి. 13 వచ్చింది, ఇంకొక అంగుళంతో 14 అయితే తీసుకుంటున్నాను. ఒక ముక్క అదే తీసుకున్నాను అనమాట, 4 ముక్కల లంగా కదా అందుకోసమని. ఇప్పుడైతే పొడవు తీసుకుంటున్నాను. నడుం దగ్గర ఖర్చు కుదులుకొని 36.5 అయితే ఉందండి పొడవు వచ్చేసి. ఇప్పుడు కింద లెంత్ ఉంటుంది కదా లంగా కింద, అక్కడ కూడా తీసుకుంటున్నాను. 19 అయితే వచ్చిందండి. నేనైతే 20 అయితే తీసుకున్నాను. ఇప్పుడు 20 తర్వాత ఇలా మడుచుకోవాలి. ఇలా మడుచుకున్న తర్వాత హెచ్చు తగ్గులు ఉంటాయండి, చూసుకొని హెచ్చు తగ్గులు వదిలేసుకొని మనము కొలత తీసుకోవాలన్నమాట. నేను కింద అయితే ఇలా లైన్ గీసుకుంటున్నా చూడండి. 10 అయితే పెట్టాను అనమాట. మడుచుకున్న తర్వాత నడుం దగ్గర అయితే 14 తీసుకున్నాం కదా, 7 అయితే తీసుకున్నాను. పొడవు అయితే 36.5 అయితే తీసుకున్నానండి. ఇలా మొత్తం గీసుకొని మధ్యలో కూడా చూసుకోవాలి పొడవు. ఒక లైన్ అయితే గీసుకొని ఇలా అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇది 4 ముక్కల లంగా అనమాట. మధ్యలో నడుం దగ్గర ఒక కాటు పెట్టుకోవాలి, ఎందుకంటే అక్కడ కొంచెం మడుచుకుంటామన్నమాట ఫ్రీగా నడుము ఉండటం కోసం. ఇలా మొత్తం అయితే కట్ చేసుకొని ఈ ముక్క పక్కకైతే తీసేసుకోవాలండి. చూడండి ఇలా ఈ లంగా ఫ్రీగా కూడా ఉంటుందండి. 6 ముక్కల లంగా కన్నా ఇది బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ క్లాత్కున్న అంచులు మన వైపు కళ్ళి తిప్పేసుకొని కట్ చేసుకున్న ముక్క అయితే ఇలా పరుచుకోవాలండి. మనం కట్ చేసుకున్న ముక్కకి నడుము క్లాతు ఎక్కడి దాకా పరుచుకుంటే సరిపోతుందో అలా పరుచుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఇలా ఒక లైన్ గీసుకుంటే మనం పట్టి మడుచుకోవటానికి బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నా. కింద పట్టీ కోసం అయితే 2.5 అయితే తీసుకున్నాను నేను. ఈ పట్టి దగ్గర కూడా ఒక కాటు పెట్టుకోవచ్చు గుర్తు కోసం. ఇప్పుడైతే ఇలా మడుచుకొని నడుం దగ్గర హెచ్చు తగ్గులు లేకుండా కింద ఉంటుంది కదా హెచ్చు తగ్గులు, అదైతే కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది నడుం బెల్ట్ కోసం అన్నమాట. నేనైతే 2 మడతల మీద మళ్ళీ మడిచాను. ఇది మధ్య కట్ చేస్తే ఒక జాయింట్ అయితే వచ్చిద్దండి. ఈ మొత్తం కలిపి 4 మడతలు వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు 2.5 అయితే తీసుకున్నాను. మడిచినాక 2.5 అండి, మొత్తం 5 అంగుళాలు అయితే వస్తుంది. 3 అయినా కూడా తీసుకోవచ్చండి. నేను కొంచెం పట్టి ఎక్కువగా అయితే పెట్టాను. ఇలా ఈ ముక్కలు మొత్తం ఇలా వస్తుందన్నమాట లంగా. ఇప్పుడు మిషన్ దగ్గరకు వచ్చాను చూడండి. మనం బంధు ఉంటుంది కదా, దానికైతే ఒక కుట్టేస్తున్నాను. ఇది నడుం బెల్ట్దండి. నడుం బెల్ట్ది ఒక కుట్టేసిన తర్వాత.
మళ్ళీ పైన ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పట్టీ గట్టిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను లంగా క్లాతు ఒకటేమో అంచున్నది, ఒకటేమో అంచు లేనిది కలిపి కుట్టాలన్నమాట. ఖర్చు సమానంగా పెట్టుకొని కుట్టుకోవాలండి, హెచ్చు తగ్గులు లేకుండా. అంచున్నది ఒకటి, అంచు లేనిది ఒకటి పెట్టయితే కుట్టుకోవాలి. రెండు కూడా నడుము వైపు ఉందా లేదా అని చూసుకోవాలి. కుట్టిన తర్వాత ఇలా హెచ్చు తగ్గులు వస్తాయి కదా, అవి కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకుంటే హెచ్చు తగ్గులు రాకుండా మనం పట్టీ మడుచుకునేటప్పుడు నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఒక కాటు పెట్టుకోండి. మళ్ళీ జాయింట్ చేసుకోవాలండి. ఈ ముక్కలు మొత్తం కూడా నాలుగే కదా వచ్చేది ముక్కలు. ఈ నాలుగు ముక్కలు కూడా మొత్తం జాయింట్ చేసుకొని ఈ ముక్కకి ప్రతి ముక్క హెచ్చు తగ్గులు వచ్చినాయో లేదో చూసుకోవాలండి. కుట్టిన తర్వాత వస్తాయి అన్నమాట. మనము ఒకటి అంచు ఒకటి మామూలు పెట్టాం కదా, మామూలుగా ఉన్నది సాగుతుందన్నమాట ముక్క. అలా లాగుతూ కూడా కుట్టకూడదన్నమాట. రెండు సమానంగా పెట్టుకొని కుట్టాలి. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు నడుంకి అసలు కన్నా ఇది ఎక్కువ వచ్చిందనమాట. ఇలా మధ్యలో కొంచెం మడుచుకుంటాం అనమాట, పట్టీలాగా కుచ్చులాగా కొంచెం మడుచుకుంటే లంగాకి లావుగా ఉన్న వాళ్ళకి కూర్చునేటప్పుడు ఫ్రీగా ఉంటుంది అనమాట లంగా. అందుకని చెప్పేసి నాలుగు ముక్కలు ఉన్నాయి కదా, ముక్క సెంటర్లో నాలుగుటికి కూడా ఇలా మడుచుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా మడిచేసిన తర్వాత పట్టీ అతికాను, నడుం బెల్ట్ కూడా అతికాను కదా, నడుం బెల్ట్ కూడా ఇలా కరెక్ట్గా మడుచుకొని అయితే కుట్టుకోవాలండి. కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకోవాలండి. మిషను అంటే అంత ఈజీగా అయితే రాదు, మనం ఎంత శ్రద్ధగా నేర్చుకుంటే అంత బాగా వస్తుందన్నమాట. పట్టీ మీద కూడా మళ్ళీ రెండో కుట్టేయాలన్నమాట. ఫస్ట్ జాయింట్ చేస్తాం కదా పై కుట్టు, మళ్ళీ ఇంకో కుట్టేస్తే గట్టిగా నీట్గా ఉంటుందన్నమాట. నడుం బెల్ట్ కుట్టిన తర్వాత లంగా పొడవు అయితే చూసుకోవాలండి. పొడవు మనం ఫస్ట్ పొడవు చూసుకున్న దగ్గరికే వచ్చింది కరెక్ట్గా కూడా. మనము అంచు మడుచుకునేటప్పుడు ఒక అంగుళం క్లాత్ లోపలికి ఉండేటట్టుగా మడుచుకోవాలండి. అప్పుడు పట్టీ నీట్గా వస్తుందన్నమాట. ఇలా నేనైతే మోడల్స్ అవేమి కుట్టవండి, ఇంటి దగ్గర కొంతమంది ఇచ్చినవి నేను ఇంట్లోనైనా కూడా ఇలా నీట్గా అయితే కుట్టుకుంటానండి. ముందు మిషన్ నేర్చుకోవాలి, కుట్టాలి నీట్గా అంటే ఓర్పు అయితే ఉండాలండి. అలా లేనప్పుడు ఏంటంటే ఇసుగ్గా ఉంటుందన్నమాట. మనం ఇష్టంగా చేస్తుంటే ఇలా ఈ పని బాగైతే వస్తుందండి తొందరగానే. నేనైతే అలాగే నేర్చుకున్నాను. కష్టపడైనా ఇలాంటి పనులు నేర్చుకుంటే మనం ఒకళ్ళ మీద ఆధారపడకుండా అయితే బతకచ్చండి. నాకు తెలిసిన విషయమే మీకు చెప్తున్నాను. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి చక్కగా. కటింగు స్టిచ్చింగు మీకు అర్థమైంది అనుకుంటున్నాను.